హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిక్కుడుకాయలు కోయటానికి ఇది మా మా ఇల్లు, మా chikkudu chettu. ఈరోజు చిక్కుడుకాయలు కోసుకొని కూర వండుకుందాం అని చెప్పేసి, చెట్టు చిక్కుడుకాయలు కదండి, చాలా టేస్టీగా ఉంటాయని చెప్పేసి కోసుకుంటున్నాము. చిక్కుడుకాయలు ఇలా ఒత్తుకుంటే ఇక్కడ ఒకటి ఉంది. ఏ ఇవి పడతాయి వైపు, అవి కాదు, నీకు తెలియదులే, మా అబ్బాయి నాటించుకో.
నువ్వు అందులో దొరకదులేరా, తర్వాత కోసుకుంది కానీ మళ్ళీ కాసినప్పుడు
లోపల ఉంటాయి, లోపల మనకు కనపడవు.
నిన్ను లోనకి నెట్టేస్తాయి ఇక, నేను వెళ్ళిపోతాయి ఇక పాలు తాగితే పోయి. ఇక మీ నీ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ రావాలి నిన్ను లాక్కోవడానికి బయటికి. ఫలానా సాటం నేను పెడతా.
వచ్చినాయి. ఈ చెత్త ఏంది, ఇన్ని వచ్చినాయి, ఇంకా వెతికితే ఉంటాయి.
కోసుకున్న చిక్కుడుకాయలతోటి వేడి వేడిగా కూర వండేసుకున్నామండి. ప్లేట్లో పెట్టేసుకొని చక్కగా ఒక్కో ముద్ద ఒక్కో ముద్ద తినేస్తుంటే అమృతం తిన్నట్టుంది. చెట్టు చిక్కుడుకాయలు ఎంత టేస్ట్గా ఉంటాయి, చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి.